మీ పేరు?
నరసింహుడు నరసింహుడు నరసింహుడు.
ఏ ఊరు?
కనకుడి పేట పేట.
కనకవీడు.
పేట
పేటనా?
పేట.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ చేన్లు వేసుకుంటూ వస్తున్నారు? మిరప తోటలు కానీ ఇక్కడ
25 ఏండ్ల, 25 ఏండ్ల గుత్త చేస్తున్నాను.
కౌలుకి వేసుకుంటున్నారు 25 సంవత్సరాల నుంచి.
కౌలుకి వేసుకుంటున్నాను. కౌలు సొంత పొలం లేదు, 3 ఎకరాలు ఉండదు.
మీకు సొంత పొలం లేదా?
తక్కువ.
ఏం వేసుకున్నారు సొంత పొలంలో?
పత్తి వేసుకున్నాము.
మంచిగా బాగానే ఉన్నాయా పత్తులు?
ఓ రకంగా ఉండదు, అంతగా ఏమి లేవు ఏడు ఈ సంవత్సరం.
మొత్తం ఏమన్నా తెగులు కానీ?
ఉన్నాయి సుమారు తెగులే ఉన్నా మరి వాన లేని దానికి వర్షాలు లేని దానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇది ఇది 15 ఎకరాలు చేసుకుంటున్నాం.
15 ఎకరాలు ఇది సొంతం కాదా?
ఆవు.
ఇది కౌలుకి వేసుకున్నారు 15 ఎకరాలు.
సొంతం కాదు, గుత్తే. కౌలుకి వేసుకున్నాం. ఆవు.
ఎన్ని సంవత్సరాల నుంచి వేసుకుంటున్నారు కౌలుకి?
25 ఏళ్ళు అవుతుంది. నాగలదిన్నది.
నాగల్దిన్న గ్రామం వాళ్ళది ఇది.
నాగలదిన్నది కౌలు.
25 సంవత్సరాల నుంచి మీరే వేసుకుంటూ వస్తున్నారు.
మామే చేసుకుంటున్నాం.
కౌలు ఎలా ఇస్తున్నారు మీరు ఎకరకు వచ్చేసి?
ఎకరకి 14,000.
14,000 ఇస్తున్నారు. ఏమన్నా వీటికి కాలువ నీళ్ళు కానీ బోర్ నీళ్ళు కానీ ఉన్నాయా వీటికి?
ఏటి నీళ్ళు వస్తే వస్తాయి, లేకుంటే తుంగభద్ర నీళ్ళు వస్తాయి.
తుంగభద్ర నీళ్ళు
ఇంకా సగం చేనుకు వారుతాం, సగం చేనుకు వారు.
మొత్తం మళ్ళీ మిగతా మరి నీళ్ళు ఎట్లా ఇబ్బంది మీకు?
అట్టే ఇబ్బంది. ఒకసారి ఏరెండు పత్తి ఆది లేదు. ఇంత ఏరుందన్నాక సగం మిరప వేసుకున్నా, సగం పత్తి వేసుకున్నా.
15 ఎకరాలలో మొత్తం మిరపతోట వేసినారా?
సగం వేసే మిరప, సగం పత్తి వేసుకున్నాము.
ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మిరపతోట?
మిరప తోట 8 ఉంటుందేమో, 8 ఉంటుంది అందు నుంచి ఇటుకి.
5 ఎకరాలు.
ఇది 4 ఉంటుందేమో.
ఈ విధంగా ఈ సంవత్సరం అయితే వేసుకున్నారు. ఎక్కడ తెచ్చినారు విత్తనాలు ఇవి?
ఇవి అక్కడ అది ఆ ఊరపట్నం బ్లోర్ వేసుకుని పోయి వచ్చింటివి. ఇది బ్యాడ్కి పెట్టిమి.
బ్యాడికి బ్యాడికి హుబ్బిలి దారు
ఉబ్బులు కల్లా అక్కడ సైడ్ తెచ్చినాం.
హుబ్బిలి అక్కడ సైడ్ తీసుకొని వచ్చినారా? మంచిగా ఉన్నాయా విత్తనాలు ఇవి?
మంచివి. ఇంకా నీళ్ళు కట్టలేం పెద్దనా కొడ పండేది నమ్మకం లేదు.
నర మంచి పండేది నమ్మకం లేదు మాకు.
వాళ్ళేం ఇచ్చినారు 12 రూపాయలు కేజీ
12
ఇవి
విత్తనాలు.
1200కి.
1200
1200 కేజీ.
కేజీ.
అంటే అన్నా ఇత్తనాలు ఒలిచిపి కొట్టాలి మరొకటి.
ఒలిచి కొట్టాల.
మిరకాయలు 1200.
మిరపకాయలు 1200 కేజీ ఇచ్చేది.
వీటిని మీరే నార పెంచుకున్నారా వీటిని?
ఎలా ఆడ వాళ్ళు మిరపకాయలు ఇస్తారు మాకు అంతే.
ఒలుసుకొని.
ఒలుచుకొని 1200కి కేజీ ఇస్తారు ఆడ.
18 రోజులు 2
ఒలుచుకొని మరి మేము కొట్టుకున్నాం ఇక్కడ.
అంటే మొక్కలు మీరు పెంచుకునేరా ఇవి?
లేదు, ఇత్తేమే ఇత్తింది.
విత్తినవి డైరెక్ట్ విత్తనాలు విత్తినేటివి ఇవి.
ఇత్తనాలు ఇత్తినట్టువి
విత్తి కాసి మీరు వేసుకున్నారు మొత్తం పంటని.
వేసుకున్నాం. పంట వేసుకున్నాం.
ఎన్ని నెలల పంట ఇది?
ఇది 6 నెలలు వస్తుంది.
6 నెలలు వస్తుంది.
ఇప్పటికి ఎన్ని నెలలు అయింది పంట వేసేది?
ఇప్పుడు వేసి 2 నెలలు.
2 నెలలు, 2 నెలలు పైన 2 నెలలున్నర
2 నెలలకు పైననే అయింది.
అయ్యేది.
ఎట్లా మళ్ళీ స్ప్రేలు కానీ మందులు కానీ ఏమైనా రోగాలు?
దీన్ని ఓనాడు తప్ప నుంచి కొడుతున్నాను మందు,
ఒకనాడు తప్పించి ఒకనాడు
మందులు కొడుతూనే ఉన్నారు కంటిన్యూగా.
కంటిన్యూగా మందు లేకుండా మత్త
కంటిన్యూ కొడుతున్నాను.
వారానికి ఎన్నిసార్లు కొడతారు స్ప్రే?
వస్తుంది.
వారంకి
ఓనాడు తప్పించున్నాడు, వారంలో 3 మాటలు కొడతాం.
3 బాటలు
వారానికి 3 సార్లు కొడతారు.
కొడితే ఆటి కొట్టినాక ఇటు కదా ఇది.
అయినా కూడా పెరుగుదల లేదు అసలు.
పెరుగుదల లేదు, పెరుగుదల లేదు.
పూత ఏమైనా వస్తుందా దీనికి?
వస్తుంది, ఇంక టైం పట్టుకుంటుంది.
ఇప్పుడే లేదు, ఇంకా టైం పట్టుకుంటుంది.
అయితే ఇప్పుడు మళ్ళీ ఎకరకి ఎంత వస్తుంది పెట్టుబడి? ఇది
1,00,000 రూపాయలు వస్తుంది.
1,00,000 రూపాయలు వస్తుంది పెట్టుబడి, 1,00,000 రూపాయలు వస్తుంది.
పెట్టుబడి మీకు ఏమైనా మిగులుతాయా మళ్ళీ ఎకరకి? 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడుతున్నారు కదా.
ఏమో గొప్ప మిగులుతుందో గొప్ప, దానికి దానికి సరిపోతుంది.
ఏం డబ్బు
ఏమి ఎక్కడ లేక మాకు గతిలాగా చేసుకుంటున్నాం చేను, అంతే. చేనులో బతుకుతాం అంతే,
అప్పటి నుంచి ఇంకా చేనులోనే చేసుకుంటున్నారు.
చేనులోనే బతికేది. ఇంకా మావే ఎద్దులు, సొంత ఎద్దులు నావే.
ఎద్దులు మీవేనా అవి? సొంతం ఎద్దులు. ఎన్ని ఎకరాలు పాస్తావు రోజు గుంటగా?
రోజా 4 ఎకరాలు వస్తాను.
4 ఎకరాలు. నీకు ఎన్ని ఏళ్ళు ఉంటాయి మొత్తం?
నాకే ఒక 65 ఏళ్ళు ఉంటాయి.
65. ఈ వయసులో కూడా పని చేస్తున్నారు మీరు.
ఈ వయసులో కూడా పని ఎవరిగా
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు పనికి ఎక్కినారు?
చిన్నప్పటి నుంచి ఇంకే పని చేద్దామే నన్ను, చదువుకోలేదు.
అసలు చదువుకోలేదు.
ఇంకదే ఎద్దులే ఈ సంసారమే నన్ను.
ఎన్ని సంవత్సరాల నుంచి చేనుల పనికి వస్తుంటారు మీరు? ఎంత వయసులో?
ఎంత వయసులో నాన్న 30 ఏళ్ళ కాడ నుంచి
15, 18 ఏళ్ళ నుంచి పని చేస్తున్నాడు.
పని చేస్తూనే కూడా ఉన్నాను. 10, 18 ఇంకటే వ్యవసాయం ఎద్దులే,
18 సంవత్సరాల నుంచి ఎద్దులు ఇక్కడ చేనుల పని.
చేనుల పని ఇంకేం మిగతా పని లేదు. చదువు పింఛను నా భార్యకు వస్తుంది, నాకు రాదు రాదు.
పింఛను వస్తుందా నీకు? నీకు రాదు. నీకు 65 సంవత్సరాలు అంటున్నారు కదా, వస్తుంది కదా పింఛన్ నీకు?
పింఛనా నా భార్యకు వస్తుంది.
ఇంకా ఇద్దరికి ఈడుగా జగన్ అన్న.
ఈడు కదా జగన్ నీడు.
ఇంట్లో ఒకరికి అన్నట్టు నీకు రాదు.
ఏం అప్పులు చెప్తే ఆఫ్రికనమ్మ ఆ దుడ్లలో ఆఫ్రికా జరిపా
దానివల్ల నీకు రాదు ఇంకా.
రాదు.
ఎద్దులు రోజు 4 ఎకరాలు గుంటే పోస్తారా?
4 ఎకరాలు కొడతాను.
వేరే వాళ్ళకి బాడీ కూడా పోతావా? నీ చేనులో పని లేని రోజు
నా గేరు వాళ్ళకి కూడా బాగా పోతాను ఖర్చులు లేనప్పుడు, దొల్లనప్పుడు, సంసారం దొల్లనప్పుడు
వేరే వాళ్ళకి పోతావు బాడీగా. మొత్తం మీకు సొంత పొలం 3 ఎకరాలు, ఇక్కడ 15 ఎకరాలు కౌలుకేసుకున్నారు.
గుత్త కవరుకేసుకునేవి.
ఇప్పుడు ఇవి ఎద్దులు అన్ని పనులు వేసినావా? ఇవి రెండు
అన్ని పనులు వేసినాయి, 2 వేసినాయి.
ఎక్కడ తెచ్చి ఎద్దులు అవి?
ఇవే ఇందులో కనకవీటిలో తెచ్చిట్టి, కనకవీడు మా గ్రామంలో తీసుకున్నాను.
మీ గ్రామంలోనే తీసుకున్నావా? ఎంతకు తీసుకున్నావు?
నాన్న 1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు. ఎన్ని సంవత్సరాలు నువ్వు తీసుకొని ఎద్దులు?
ఈ సంవత్సరమా పాత ఎద్దులు అప్పుడు పెద్ద ఎద్దులు ఉండే, నన్ను ఎప్పుడు పెద్ద ఎద్దులు పెట్టేది.
ఈ సంవత్సరం పాత మీద.
అప్పుడు నా ఎత్తుండేవి, వయసులో అయినా అవి మార్చి కాసి ఇవి తీసుకుంటే పాయమని.
ఇప్పుడు అవి ఎంత కమ్ముతాయి పాతవి?
అవి 1,00,000 రూపాయలు.
అవి అప్పుడు స్టార్టింగ్లో ఎంత తీసుకుంటే ఎద్దులు?
అవి 75,000 తీసుకునేటి, సన్నవి గిత్తలు బాగా బలంగా ఉండే అప్పుడు తీసుకునేటి.
అది 75,000 అమ్మినావు.
అవునా,
ఇప్పుడు మళ్ళీ తీసుకున్నావా ఇవి 1,00,000 రూపాయలకి?
ఇవి 1,00,000 రూపాయలు తీసుకున్నా.
ఫ్రెండ్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడైతే మనం కనకవేడి గ్రామంలో అయితే ఎమ్మిగనూరు మండలం కనకవేడి గ్రామంలో అయితే మనం ప్రజెంట్గా అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఆయన వయసు వచ్చేసి 65 సంవత్సరాలు. ఈ వయసులో కూడా ఆయన అయితే ఇక్కడ పొలం పనులు అయితే కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ వయసులో కూడా ఆయన గడమైతే కొడుతున్నారు. ఇక్కడ ఆయన సొంత పొలం వచ్చేసి 3 ఎకరాలు అయితే వేసుకున్నాడు ఆయన సొంత పొలము. ఇక్కడ కౌలుకు వచ్చేసి 15 ఎకరాలు అయితే నగల్దిన గ్రామం వాళ్ళదైతే వేసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ ఆయన చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఈ వయసులో కూడా అక్కడైతే వాళ్ళు గడం అయితే కొట్టడం అయితే జరుగుతుంది.
అయినా ఆయన పెన్షన్ రాదా అని చెప్పు సార్.
పింఛన్ రాదని చెప్తారు.
ఈ వయసులో కూడా ఆయన గడం అయితే కొట్టడం అయితే జరుగుతుంది కదా ఫ్రెండ్స్. ఈ వయసులో కూడా ఆయన పనిచేయడం అంటే ఎంతో గ్రేటు. ఇక్కడ ఆయన పొద్దున 6 గంటలకైతే రావడం అయితే జరిగింది. ఇక్కడ ఇంకా గుంటగా పాడడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా గుంటగా. ఆయన ఎకరకు వచ్చేసి 14,000 అయితే ఎకరకి కౌలు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఆయన గత 25 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ కౌలుకేసుకోవడం, నాగల్దిన గ్రామం వాళ్ళది కౌలుకేసుకోవడం అయితే ఆయన చేస్తున్నారు. ఆయన సొంత పొలమే కాకుండా వేరే వాళ్ళది కౌలు కూడా అయితే చేస్తున్నాడు. అవి ఎద్దులు వచ్చేసి మనకు ఆయన సంవత్సరం అయిందంట తీసుకొని 1,00,000 రూపాయలకైతే తీసుకోవడం జరిగింది. అవి రోజు వచ్చేసి అయితే 4. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ ఈ విధంగా అయితే ఇక్కడ పంటలు అయితే ఈ సంవత్సరము ఇక్కడైతే ఇట్లా ఉన్నాయి ఫ్రెండ్స్ వాళ్ళవి.
తుంగభద్ర నీళ్ళుంటే పండుతా, మాకు నీళ్ళు లేకపోతే పంట లేదు. ఏం లేదు.
ఇక్కడ వాళ్ళకు ఎలాంటి బోర్లు కానీ కాలువ నీళ్ళు కానీ అయితే ఇక్కడ వీళ్ళకు ఎలాంటి అందుబాటులో అయితే లేవు వీళ్ళకు. వాళ్ళకు మొత్తం ఇక్కడ తుంగభద్ర నది దగ్గర ఉన్నందుకు అక్కడ ఆ నీళ్లు మాత్రం ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. వీళ్ళు పైప్ లైన్ వేసుకొని
ఎకరాకు అది కూడా ఎకరాకు 5,000 ఇవ్వాలి.
ఆ నదికి ఆ నది నీళ్ళు అయితే ఇక్కడ పంట పొలాలకు వాడడం అయితే జరుగుతుంది.
వస్తారు వాటిలో కూడా డబ్బులు ఇస్తాను నీళ్ళను, లేకుంటే ఎకరాకు 5,000 ఇవ్వాలి డబ్బులు.